Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే నేను pvt market కి వచ్చేసానండి. సెకండ్ ఫ్లోర్ లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది, శుభ రంగోలీ శారీస్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పోచంపల్లి కానివ్వండి, గద్వాల్, ఉప్పాడ పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ అయితే ఉంటాయి. హోల్సేల్ రేట్స్ లలో అయితే ఇచ్చేసారండి. అంతేకాకుండా సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారు. టోటల్ వీడియో అయితే మీకు చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
నమస్తే అండి, మాది Shubha Rangoli creation, P V T market, second floor, shop number two twenty.
Okay
ఇప్పుడు మీకు చూపించేది dupattas, Vonis అంటారు వీటిని. చాలామంది వీటి కోసం వెతుకుతూ ఉంటారు. చాలామందికి మా దగ్గర కంపల్సరీ మేము టెన్ ఇయర్స్ అమ్ముతూనే ఉన్నాం duppata ఓనీలు. ఇవి టూ అండ్ హాఫ్ మీటర్స్ Vonis. ఈ కంచిపట్లంగలు కానీ కత్తిపట్లంగలు, కుప్పడం పట్లు అన్నిటికీ మీకు ఇవి మీకు సెట్ అవుతుంది Vonis.
ఓకే,
దీనిలో ఎన్ని రకాలుగా ఉన్నాయి మీకైతే కొన్ని మోడల్ చూపిస్తాను, మీ చాయిస్. దీనిలో చిన్న బూట, బిగ్ బూ, స్మాల్ బూట అన్ని రకాలుగా వస్తుందండి. మీకు చాలా మంది మా వస్తూ ఉన్నారు. ఇప్పుడు మా చాలా వీడియో యూట్యూబ్ అనేది ఇంతకుముందు పెట్టాము, మళ్ళీ పెడుతూ అప్డేట్ చేస్తున్నాము. మీరు మీకు ఏ రకం అనేది మీకు మ్యాచింగ్ బట్టి మీరు మా దగ్గర రావచ్చు. మీరు వచ్చి తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు కానీ ఆ ఫోన్లో సెట్ కావట్లేదు, లైట్ అండ్ డార్క్ వస్తుంది, లేదా సెట్ కాలేదండి అంటున్నారు. అట్లా కాకుండా మీరు దగ్గర ఉన్న వాళ్ళైతే కంపల్సరీ అంటే నచ్చింది వచ్చి చూసుకోపోండి మీ కంచిపట్లంగాలు. సరే సార్, మేము పాసిబుల్ వరకు మేము మీకు మ్యాచింగ్ సెట్ చేస్తాము. ఫోన్లో కూడా ఓన్లీ వాట్సాప్ మా వరకే, ఫోన్ కాల్ లేదండి, బిజీగా ఉంటాం కదా.
ఏ ప్రైస్లో ఉంటాయి సార్ ఇవి?
ఇది Thousand rupees only, వెయ్యి రూపాయలు అండి.
Only thousand rupees.
అసలు యాక్చువల్లీ ఇది అమ్మాయి గారు, ఇది ప్యూర్ ఇది కథాన్ అంటారు వీటిని, పట్టు మిక్స్ ఇది. అసలు ఈ దారం అని చక్కటి దారము, టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది నీకు పర్ఫెక్ట్గా.
Okay
మీకు అన్ని కలర్స్ ఉంటాయి, మా దగ్గర కొన్ని షాంపిల్ నీకు చూపిస్తున్నాను.
ఓకే,
సరే, మీరు ఇక్కడ వీడియోలో షాంపిల్ చూడండి. మీకు స్మాల్ బూటా, బిగ్ బూటా మీ యొక్క చాయిస్. ఇది రెండున్నర మీటర్లు ఉంటుంది, మీకు చాలా బాగా పనిచేస్తుంది.
గ్రీన్, పింక్, మెరూన్, purple, అన్ని కలర్స్ అయితే వస్తున్నాయి.
మెరూన్ అన్ని కలర్స్ వెళ్తాయి. purple చూడండి ఎంత బాగుందో. ఇది ఇది ఈ రంగులో అయితే మాకు ఫస్ట్ షాప్ తీయగానే వెళ్ళిపోతూనే ఉంటాయి. నీకు స్మాల్ బూటా, బిగ్ బూటా అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు టిష్యూ బనారసు, ఇది చాలా బాగుంటుంది. ఇది థౌజండ్ రూపీస్ బెటర్, మస్తు ఉంటుంది.
ఓకే, డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, మీకు ఓనీలు వాడుకుంటారు. ఈ బడ్జెట్ ఉన్న వాళ్ళకి ఇది తీసుకుంటారు. ఇంకా హెవీ రేట్లు కూడా ఉంటాయి. దీంట్లో నీకు సిల్వర్ అండ్ గోల్డ్
ఓకే, చాలా బాగుందండి ఈ duppata అయితే, మంచి గోల్డ్ షైనింగ్తో వచ్చింది.
Just thousand rupees.
Thousand rupees. ఇది చూడండి, ఇది మీది without multi colours, thousand eight fifty only. ఇది only eight fifty silver shine.
Eight fifty. Okay, silver shining టైప్లో.
దీంట్లో నీకు మల్టీ బూట్ వస్తే మళ్ళీ థౌసండ్ రూపీస్ వస్తుంది. వస్తుంది కదా మా దగ్గర ఇలా మల్టీ బూట్ ఉన్నాయి వెళ్ళిపోయాక
ఓకే, లైన్స్ టైప్లో ఇచ్చారు.
ఇట్లా మీ చాయిస్ ఇలా నీకు డిజైన్ బట్టి నీకు వచ్చేస్తుంది.
ఇదేమో బూటీస్ టైప్లో ఇచ్చారు.
ఇది ఒక మోడల్ అండి, ఇది బెస్ట్ ఐటమ్. ఇది
సిల్వర్ కలర్లో వచ్చింది. ఏ దానికైనా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్కైనా దుప్పటాలైనా.
ఓడిసికైనా చెక్స్ మెత్తగా అండి, ఇది దీని కథ అంటారు దీన్ని. శుద్ధి మెత్తగా ఉందండి, నీకు చాలా సాఫ్ట్ ఉందండి.
ఓకే, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇది ఓనీలు అండి, పిల్లలకు ఓనీలు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. ట్వంటీ ఇయర్స్ వాళ్ళకు చాలా మంది పోయి అందరూ వేస్తున్నారు. ఫార్టీ ఇయర్స్ వాళ్ళు కూడా ఓనీలు వేస్తున్నారు. మీ ఫంక్షన్ బట్టి మేము మా దగ్గర అయితే అవైలబుల్స్ అండి.
అవును.
మా యొక్క వీడియో చూసి మీరు రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు కొత్త కొత్త డిజైన్స్ కూడా మేము వీక్లీ వీక్లీ అప్లోడ్ చేస్తూ ఉంటాము.
ఓకే,
ఇప్పుడైతే మీకు చూపించే ఐటమ్ అయితే ఇది చెక్స్లో బెంగళూరు సిల్క్. ఇది మెత్తగా ఉంటుంది, మీకు ఓనీలకు బాగుంటుంది. మీ బడ్జెట్లో ఇది వెయ్యి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఇలా ఫిక్స్ రేట్, నో డిస్కౌంట్. చాలా డిస్కౌంట్ పడుతుంది, మ్యాచింగ్ అసలు దొరికాయి మనకు. దీంట్లో మీరు డిస్కౌంట్ అడిగితే మేము ఇవ్వలేము, కంపెనీ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది దీంట్లోనే బనారస్ చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇది బనారస్ dupattas Vonis ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి నీకు సెవెంటీన్ ఫిఫ్టీ ఫిక్స్ రేట్ ఉంటుంది.
సెవెంటీన్ ఫిఫ్టీ.
ఇది అంత చూడండి బ్యూటిఫుల్ అండి ఇది. యాక్చువల్లీ ఇది కంచి పట్టు లంగలకు, ikkat పట్టు లంగలకు, కుప్పడం పట్టు లంగలకు, గద్వాలకు అన్నిటికీ నీకు ఇది వచ్చేస్తుంది Vonis. దీంట్లో నీకు కలర్ సెట్ చాలా ఉంటాయి. మీకు మీకు ప్రస్తుతానికి వీడియో కొంచెం చూపిస్తాము. ఒకవేళ మీ దగ్గర ఉన్న మ్యాచింగ్ మాకు ఓన్లీ వాట్సాప్ ద్వారానే అండి, నో కాల్ పెట్టండి. మీకు సేమ్ యాక్చువల్లీ కొద్దిగా చేంజ్ అవుతుంది వాట్సాప్కు, మేము చూపించడానికి ఫరక్ వస్తుంది, అయినా చూపించగలుగుతున్నాము. కొంతమంది తీసుకుంటున్నారు కూడా, కొంత దగ్గర ఉన్న వాళ్ళు వస్తున్నారు. కొంచెం స్టేట్ విశాఖపట్నం, విజయనగరం వాళ్ళు కానీ ఇట్లా అనంతపురం వాళ్ళకి అయితే వాళ్ళు కూడా, మద్రాసు వాళ్ళు ఇట్లా వాళ్ళు ఆన్లైన్ పంపించేస్తున్నారు వాళ్ళకు, బెంగళూరు వాళ్ళకి ఇట్లా. ఇవి ఇంట్లో కలర్స్ ఇంకా ఉంటాయండి. ఆరు యాభై ఇంట్లో యాంటీ జరీ ఉంటుంది, పదిహేడు యాంటీ జరీ ఒక రెండు ఏంటో
ఇవి పదిహేడు యాభై.
పదిహేడు యాభై. ఇది టూ హండ్రెడ్ మీటర్స్ అండి, ఓన్లీ స్పెషల్గా.
ఈ మోడల్ ఓనీలన్నీ కూడా టూ అండ్ హాఫ్ ఉంటుంది.
దీంట్లో యాంటీ జరీ కొన్ని మంది కొంతమంది లెహంగాలకు కుప్పడం ఉంది, కుప్పడం లెహంగాకు యాంటీ జరీ ఉంటుంది.
ఓకే,
ఇలాంటప్పుడు కింద ఉన్నది చూడండి, ఇలా కూడా కలర్స్ అవైలబుల్ యాంటీ జరీలో. ఇది బ్లాక్ అండి, చాలా మంది ఇష్టపడుతున్నారు. ఇది ఫ్యాన్సీగా వాడుకుంటారు కొంతమంది duppata కోసం. ఇవన్నీ యాంటీ జరీ. ఇది ఎంత సిక్స్టీన్ ఫిఫ్టీ ఫిక్స్ రేట్ ఉంటుంది.
సిక్స్టీన్ ఫిఫ్టీ.
మీరు మీ దగ్గర ఒకవేళ మీరు ఇక్కడ అవైలబుల్ ఉంటే రండి, మ్యాచింగ్ తీసుకొని, లేకపోతే మీరు వాట్సాప్ పెట్టండి, మేము రిప్లై ఇస్తామండి.
ఓకే,
ఇవన్నీ కలర్స్ అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి నీకు పెద్ద పన్న ఓనీస్, ఇవన్నీ బెంగళూరు పట్టు. యాక్చువల్లీ ఎంత మేము ఇది రెండు వేల ఐదు రూపాయలు వచ్చిన రేటు, మేము కంపెనీతో మాట్లాడి రెండు వేల రూపాయలు చేయించినాము ఫిక్స్ రేట్లో. ఓ బ్యూటిఫుల్ అండి, పెద్ద పన్న మీకు రెండు వేల రూపాయలకు విత్ కథ ఉంది. అసలు మీరు చూడండి ఎంత బాగుందో. నీకు ఇలా కలర్స్ చాలా వేయగలుగుతాం.
రెండు వేలు. ఓకే
ఇది పెద్ద ఓని మూడు మీటర్లు ఉంటుంది నీకు. చూడండి ఇది ఒకటి కలర్స్ మీకు ఇలా మీ చాయిస్ అండి.
okay
మీకు మా దగ్గర మీకు షాంపిల్ చూపిస్తామండి.
గ్రీన్, పింక్,
వచ్చి అసలు ఈ రంగు దొరకండి రామా గ్రీన్, అసలు ఈ రంగు అయితే అన్నిటికీ అందరికీ ఇవి తీసుకుపోతాయి.
Rama.
కంచి పట్టుకి ఇవే, ఇక్కత్ పట్టుకి ఇవే బార్డర్లు, ఎల్లో కూడా. ఇది చూడండి, ఇది పింక్ మెజెంటా. ఇది చూడండి, ఇది కొత్త కలర్, ఇది violet, royal blue, magenta, green, red. ఇది చూడండి, ఇది రామా బ్లూ, నెమి నెమిలికంట కలర్ అంటారు వీటిని. ఇది కనకాంబరం ఆరెంజ్ షేడ్లో, ఇది కూడా చూడండి, ఇది ఆరెంజ్. నీకు అవైలబుల్. ఇవన్నీ పెద్ద పన్న, పెద్ద పన్న అంటే నీకు చాలా పెద్దగా ఉంటుంది చీర, ఇది లెహంగా, అదే సారీ ఓని మీకు చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
Okay ఓకే
మీరు మా దగ్గర వీడియో చూడండి, మీరు మీకు ఏం కావాలో చూడండి. మీకు మ్యాచింగ్స్ ఏవైతే ఫస్ట్ ఇవి ఉన్నాయి.
టూ థౌజండ్ కదా సార్?
రెండు వేలు two thousand five hundred actually మీ కంపెనీతో మాట్లాడి రెండు వేల రూపాయలు చేయించినాము.
ఓకే
ప్రస్తుతానికి అయితే నీకు అవైలబుల్ రెండు వేల రూపాయలకి అవైలబుల్ ఉంది.
ఓకే
బ్యూటిఫుల్ అండి యాక్చువల్లీ ఇది కంచి వాళ్ళ కంచి ఓని అండి.
ఇది కంచి ఓని.
రెండు ఇది కూడా మూడు మీటర్లు ఉంటుంది. నీకు two point seven five to two point three three వరకు ఉంటుంది. ఇది చెక్స్, ఇది ఇది
ఓకే, టోటల్ చెక్స్ అనేది వచ్చేసింది గోల్డెన్ జరీతో.
ఇది ఇలా నీకు దీని కాస్ట్ వచ్చి రెండు two thousand rupees fix rate ఉంటుంది.
Two thousand. Okay
ఇది కూడా నీకు అన్నిటికీ పనికి వస్తుంది. ఇక్కత్ పట్టుకు పనికి వస్తుంది, కంచి పట్టుకు పనికి వస్తుంది, గద్వాలు పట్టు లంగాలకు పనికి వస్తుంది. కొంతమంది ఫ్యాన్సీగా కూడా duppata లెక్క వాడుకుంటున్నారు. వాళ్ళ చాయిస్, ఎవరో ఒక రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు వాళ్ళు చేస్తారు. యాక్చువల్గా మీ స్పెషల్ అయితే మాత్రం ఓనీలకే చాలా ఇస్తున్నాము.
ఓని. Okay
యాక్చువల్లీ మేము అమ్మ టెన్ ఇయర్స్ అమ్ముతూనే ఉన్నాము, కానీ మాకు ఏం ఎలాంటి మాకు బోర్డు కూడా బయట ఉండదు. కస్టమర్ రెగ్యులర్ కస్టమర్సే. కొంతమంది ఈ మధ్యన వీడియో చూసి ఆన్లైన్ చూసి వస్తున్నారు. మీరు రండి, మళ్ళీ మీకు కూడా రండి, ఏ రకమైన ఆ రకంగా చేస్తాం.
ఓకే
దీంట్లోనే నీకు ఇంకా ప్లెయిన్ బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుంది చూడండి అసలు బ్యూటిఫుల్. ఇది కంచి వాళ్ళే మెత్తగా ఉంటుందండి, నిలువు పట్టు పేకస్ ఎక్కువ వేస్తారు.
ఓకే
ఇది కంచి Vonis ఇవన్నీ.
ఓకే చెక్స్ లేకుండా ప్లెయిన్ వచ్చేసింది.
ఇది చెక్స్ లేకుండా అది ఎలాగ చూపించే చెక్స్ సేమ్ సేమ్ ప్రైజ్లో
Okay, two thousand.
Two థౌజండ్లో. వాళ్ళు చెక్స్ రేట్ ఎక్కువ అని చెప్పారు, కానీ మేము చెప్పాము కస్టమర్ డైరెక్ట్ మనం ఇద్దాము తక్కువ రేట్లు అని చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇది ఒకటి, ఇది ఒక మోడల్ అండి.
ఇదండి యాక్చువల్లీ బెంగళూరు జార్జెట్ అండి, సూపర్. ఇది చాలా డిమాండ్ ఉంది. పెద్ద పన్న two hundred meters two point six వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ కూడా రెండు వేల రెండు వందల యాభై నీకు రెండు వేలకు వస్తుంది. కంపెనీతో మాట్లాడి రెండు వేల రూపాయలు చేయించినాము. ఇది ఫిక్స్ రేటు. చాలా మంచి ఐటమ్ ఇది. ఇది ఓనీలకు, ఇది కూడా ఓనీలకు లైట్ వెయిట్లో మెత్తగా. ఇది బెంగళూరు జార్జెట్ మెత్తగా ఉంటుంది, సా సాఫ్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్.
ఎందుకంటే పిల్లలకు ఈ మధ్యన పిల్లలు వేసుకుంటున్నారు, మధ్య వయసు వాళ్ళు వేసుకుంటున్నారు. దీంట్లో ఇది ఇది రెండు వేల రూపాయలు కథాన్లో. ఈ స్మాల్ పన్న ముప్పై ఇంచుల పన్న అండ్ రేట్ అదే రేటు రెండు వేల రూపాయలు. ఇది కథాన్లో ఇచ్చింది కాబట్టి రేటు కంపెనీ వాళ్ళు తగ్గించలేదు. కానీ మీరు మీకు మ్యాచింగ్ కలిసి తీసేసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
పన్నా చిన్నగా ఉంటుంది.
పన్న వచ్చేసి నీకు థర్టీ సిక్స్ పన్న, చిన్న పన్న క్వాలిటీ హై క్వాలిటీ ఉంది. ఇది క్వాలిటీ అనేది దానికంటే రెండు వేల ఎలా పెద్ద పన్న కంటే క్వాలిటీ బాగుంది. ఇది ఇది కూడా మీరు చూసి తీసుకోవచ్చు. మీకు మీకేం మ్యాచింగ్స్ అవసరమో మీరు మా వీడియో చూసి దగ్గర రండి, మీకు మీరు రిప్లై ఇస్తాము.
ఓకే.
ఇది ఇక్కడ ఇక్కడ సీకో duppata అండి. ఇది ప్యూర్ అండి, నిలువు పట్టు పేక సీకో ఇస్తామండి. దీని కాస్ట్ వచ్చి రెండు వేల రూపాయలు. నీకు టూ హండ్రెడ్ మీటర్స్ అంటే నీకు ఇవి టసల్స్ పోగా నీకు టూ థర్టీ వస్తుంది, టూ ఫార్టీ టూ థర్టీ. ఇది మీరు మామూలుగా దుప్పటగా వాడుకోవచ్చు. చాలా మంది గెస్ట్లకు కూడా ఇది బర్త్డే ఇట్లా కానీ గెస్ట్లకు కానీ కప్పుతున్నారు, రాజకీయ నాయకులకు కూడా కప్పుతున్నారు. మీ చాయిస్ ఇది, మీ ఏ రకం అంటే ఆ రకంగా ఇది యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇలా కూడా చాలా కలర్స్ ఉంటాయండి మీకు. సరే ప్రస్తుతం చాలా మీకు వీడియోలో కొంచెం చూపిస్తామండి. మీకు మా దగ్గర ఉన్నాయని మీకు అవగాహన కోసం మేము చూపిస్తున్నామండి. చూడండి మీకు అవైలబుల్స్ ఎప్పుడు ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు. ఇవాళ మీకు సింగిల్ duppata కావాలన్నప్పుడు మాకు కూడా పెట్టండి వీడియో. ఇది shipping plus shipping charge extra ఉంటుంది, హండ్రెడ్ రూపీస్. సరే ఒకవేళ ఒక రెండు మూడు కొంటే మేము చూస్తాము, షిప్పింగ్ ఫీజు ఇస్తాము. ఒకటైన వరకల్లా మాకు కూడా ఛార్జ్ పడుతుంది. చూడండి ఇది సీకోలా సీకో ఇక్కడ duppata, దీని కాస్ట్ వచ్చి రెండు వేల రూపాయలు ఫిక్స్ రేటు. ఇది ఒక రెండు వేల రూపాయలు.
ఓకే, రెండు వేల రూపాయలు. ఓకే.
ఇంకో ఐటమ్ అండి, నెంబర్ వన్ ఐటమ్. ఇది పట్టుల ఇక్కత్ పట్టు dupattas. ఇది
పట్టు వస్తుంది.
ఇక్కత్ పట్టు dupattas. ఇది రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు వీవింగ్ కాస్ట్. ఇది వీవర్స్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, మీకు అదే రేటు మేము ఇస్తున్నాం.
ఓకే.
అర్థం చేసుకోండి మీరు కూడా. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. నీకు టూ హండ్రెడ్ మీటర్స్ అండి, నీకు టసల్స్ పోగా టూ థర్టీ మీటర్స్ వస్తాయండి. నీకు బెస్ట్ ప్రైస్ హోల్సేల్ ప్రైస్ ఇస్తామంటే రెండు వేల ఐదు వందల రూపాయలు. నీకు ప్యూర్ పట్టులో రాదండి, మీటర్ పట్ట వెయ్యి రూపాయలు నీకు ఈ రోజుల్లో. ఈ చిన్న మగ్గం ఎవరు నేరు, మేము వ్యూవర్స్ని కొంచెం వాళ్ళు కొంచెం చెప్పేసి నేర్పిస్తున్నాము. మీరు ఎప్పుడైనా సరే మీరు అవకాశం మీకు ఉండి దగ్గర ఉన్న రావచ్చు. ఇవి కూడా చాలామంది రాజకీయ నాయకులు కప్పుకుంటున్నారు, గెస్ట్లు కప్పుతున్నారు, బర్త్డే ఫ్రెండ్స్లో కప్పుతున్నారు. చాలామంది అబ్బాయికి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు కూడా కప్పుతున్నారు. మీ సొంతం వాడుకోవచ్చు మీరు. గిఫ్ట్ పర్పస్ పనికి ఇది కూడా పనికి వస్తున్నది.
ఇన్ని కలర్స్ అవైలబుల్స్ ఉన్నాయండి. మీ చాయ్ మీ చాయిస్ అండి, మీరు మీకు బట్టి మీరు
ఓకే, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
ఉన్నాయండి. ఇంకా కూడా ఉంటాయండి, మీకు ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయండి.
రెడ్, క్రీము, పింక్,
సరే, మీకైతే ఇప్పుడు వీడియోలో నీకు రాదు కాబట్టి.
బ్లూలో shades, బ్లాక్, పింక్, పీచ్ కలర్స్, ఇంకా పింక్లోనే చాలా షేడ్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇదే మోడల్ సార్.
ఇది ఉప్పాడ, ఉప్పాడ Vonis ఇవి టూ హండ్రెడ్ మీటర్స్ పెద్ద పన్న, రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఉప్పాడ,
ఇది నిలువు పట్టు, నిలువు పట్టు పైగా కాటన్ ఒరిజినల్ యాక్చువల్ దొరికాయి.
ఉప్పాడలో ఓని.
మేము కొన్ని తయారు చేయించినాము. అతను వీవింగ్ అతను బల్మీకి వేశాడు. మన నెక్స్ట్ ఏమంటే ఆయన నుంచి కావట్లేదు. సరే, ఉన్నాయైతే నీకు వీడియో చూపిస్తాను, నచ్చి తీసుకోండి. ఇది ఇది కూడా ఓనికి పనికి వస్తుంది, duppata పనికి వస్తుంది. ఇది నిలువు పట్టు పేక కాటన్ సీకో ఉంటుంది. దీన్ని కూడా ఇది చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇది కూడా యాక్చువల్ రావు మాకు ఇవి తయారయ్యేలో. సరే, నెక్స్ట్ మేము రెస్పాన్స్ బట్టి మేము తయారు చేద్దాం అనుకుంటున్నాము. పట్టుదలం కాస్ట్లీ అయిపోయే వరకు వ్యూవర్స్ నేయలేకపోతున్నారు. మీకైతే ఇప్పుడు రెండున్నర మీటర్లు అందుబాటులో ఉంది. నీ పెద్ద పన్న రెండు వేల ఐదు రూపాయలు దీని కాస్ట్ వచ్చేసి.
రెండు వేల ఐదు వందలు. ఓకే
ఇక్కడ duppata అండి ఇలా three five to four thousand వరకు ఉంటాయి. ప్రస్తుతానికి మన దగ్గర త్రీ ఫైవ్ లేవు. ఇవన్నీ కథానివి ఫోర్ థౌసండ్ వరకు ఉన్నాయి. ఇవన్నీ పటోలా చాలా బాగుంటాయి.
ఓకే, పటోలా.
ఫోర్ థౌసండ్ రూపీస్ ఇవి. ఇవన్నీ బట్ట బాగుంటుందండి. ఇది కథాను దుప్పటాసు. ఇలా సెమి కథాన్ వస్తే నీకు మూడు వేల ఎనిమిది వస్తాయి, మా దగ్గర లేవు. నెక్స్ట్ టైం వస్తాయి. నెక్స్ట్ వీటిలో వీడియోలో మేము పెట్ట పెట్టగలుగుతాము. ఇవి కూడా చాలా మంది కొంటపోతున్నారు, సొంతం వాడుకుంటున్నారు, గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వగలుగుతున్నారు. ఏదో రకంగా ఇది మీకు ఈ వీడియో చూడండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కంటిన్యూగా మీకు కొత్త కొత్త వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాం మేము.
ఓకే,
ధన్యవాదాలండి.
చూసారు కదండి, ఓనీలు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి పోచంపల్లి ఉన్నాయి, అలాగే ఉప్పాడ ఓనీలు ఉన్నాయి, ఇంకా సీకో ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, అన్ని రకాల బెంగళూరు సిల్క్ ఉన్నాయి, అన్ని రకాల dupattas అయితే చూపించడం జరిగింది.
బనారస్, బెంగళూరు సిల్క్, బెంగళూరు సిల్క్ ఉన్నాయి.
అండ్ రీజనబుల్ ప్రైస్ మీకు వెయ్యి రూపాయల నుంచి నాలుగైదు వేల వరకు కూడా చూపించాము. ఏదైనా నచ్చినట్లయితే స్టోర్కి విజిట్ చేసి మీరు, ఎందుకంటే ఇది కలర్స్ కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. శారీ అయితే కొంచెం డిఫరెంట్ ఉన్నా ఏం కాదు, కానీ ఓనీ అనేది కరెక్ట్గా ఉండాలి కాబట్టి ఒకసారి మీరు వచ్చి తీసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకంటే మళ్ళీ మ్యాచింగ్ కలగకుంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి కరెక్ట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా పర్లేదు దూరం ఉన్న వాళ్ళు ఆన్లైన్లోనే తీసుకుంటాం అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. వీళ్ళ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళైతే కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. Thanks for watching.